రవిగ్రహ గోచార ఫలితాలు. ఒకటవ స్థానం ఫలితాలు. అనవసరపు ఖర్చులు పెరుగుతాయి. రెండవ స్థానం ఫలితాలు. వివాహ సమస్యలు, తగాదాలు, గొడవలు పెరుగుతాయి. మూడవ స్థానం ఫలితాలు. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. అన్ని పనులలో విజయం, లాభాలు ఉంటుంది. నాలుగవ స్థానం ఫలితాలు. కుటుంబంలో అనవసరపు ఖర్చులు, తగాదాలు, గొడవలు పెరుగుతాయి. ఐదవ స్థానం ఫలితాలు. శరీర అనారోగ్యం పెరుగుతుంది, బాధలు పెరుగుతాయి. ఆరవ స్థానం ఫలితాలు. అనుకున్న అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. కోర్టు కేసులలో విజయం వరిస్తుంది. తీర్పులు మీకు అనుకూలంగా ఉంటాయి. ఏడవ స్థానం ఫలితాలు. శరీర అనారోగ్యం, భయాందోళనలు పెరుగుతాయి. ఎనిమిదవ స్థానం ఫలితాలు. గృహంలో వివాహ సంబంధాల గురించి చర్చలు జరుగుతాయి. తొమ్మిదవ స్థానం ఫలితాలు. శరీర అనారోగ్య బాధలు పెరుగుతాయి. పదవ స్థానం ఫలితాలు. శరీర ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తున్న వారు విదేశాలకు వెళ్తారు. మీ సంపద, ఆరోగ్యం పెరుగుతుంది. పదకొండవ స్థానం ఫలితాలు. ధనాదాయం పెరుగుతుంది. రాజకీయ నాయకులకు అధికారము పెరుగుతుంది. మీ సంతానం ద్వారా అభివృద్ధి ఉంటుంది. పన్నెండవ స్థానం ఫలితాలు. కుటుంబ ఆర్థిక విషయాలు కొంత ఇబ్బందికరంగా ఉంటాయి. చంద్రగ్రహ గోచార ఫలితాలు. ఒకటవ స్థానం ఫలితాలు. అన్ని పనులలో మిమ్మల్ని విజయం వరిస్తుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు మంచి లాభాలు వస్తాయి. రెండవ స్థానం ఫలితాలు. అనవసరపు ఖర్చులు, ప్రమాదాలు పెరుగుతాయి. మూడవ స్థానం ఫలితాలు. శారీరక సుఖం, మానసిక సుఖం పెరుగుతుంది. విజయం వరిస్తుంది. నాలుగవ స్థానం ఫలితాలు. కొత్త రుణాలు చేస్తారు. ఐదవ స్థానం ఫలితాలు. మానసిక బాధలు పెరుగుతాయి.
నష్టాలు, బాధలు, కుటుంబ సమస్యలు పెరుగుతాయి.
ఆరవ స్థానం ఫలితాలు.
స్వతంత్ర వృత్తుల వారికి అధిక లాభాలుంటాయి. అన్ని రంగాల వారికి రెట్టింపు లాభాలుంటాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులు మంచి అభివృద్ధి బాటలో సాగుతారు.
ఏడవ స్థానం ఫలితాలు.
సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. ఏ పనిలోనైనా మిమ్మల్ని విజయం వరిస్తుంది. అన్ని రంగాల వారికి అధిక లాభాలు వస్తాయి.
ఎనిమిదవ స్థానం ఫలితాలు.
మనశ్శాంతిగా ఉండలేకపోతారు. ఓటమి బాధలు అధికమవుతాయి.
తొమ్మిదవ స్థానం ఫలితాలు.
ఇతరులను నమ్మి మోసపోతారు. శరీర బాధలు పెరుగుతాయి. దుఃఖం పెరుగుతుంది.
పదవ స్థానం ఫలితాలు.
సాహస కార్యాల్లో పాల్గొంటారు. గెలుపు వరిస్తుంది. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో లాభాలు పెరుగుతాయి. మీ శత్రువులు అధికంగా ఉన్నప్పటికీ మిమ్మల్ని ఏమీ చేయలేకపోతారు.
పదకొండవ స్థానం ఫలితాలు.
సంపద, సుఖాలు, లాభాలు పెరుగుతాయి. దైవభక్తి, ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మీ రోజువారీ కార్యక్రమాలు ప్రశాంతంగా, సుఖాంతంగా సాగిపోతాయి.
పన్నెండవ స్థానం ఫలితాలు.
నష్టాలు, బాధలు అధికమవుతాయి. కుజగ్రహ గోచార ఫలితాలు.
ఒకటవ స్థానం ఫలితాలు.
కుటుంబంలో అనవసరపు ఖర్చులు, తగాదాలు, గొడవలు పెరుగుతాయి.
రెండవ స్థానం ఫలితాలు.
గృహానికి, కుటుంబ సభ్యులకు దూరంగా ఉండవలసిన పరిస్థితి వస్తుంది. శరీర అనారోగ్య సమస్యలు పెరుగుతాయి.
మూడవ స్థానం ఫలితాలు.
ఎంతో కాలంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగం వస్తుంది. విడిపోయిన భార్యాభర్తలు, ప్రేమికులు తిరిగి కలుసుకుంటారు. పర్మనెంట్ కాని ఉద్యోగులకు ఉద్యోగం పర్మనెంట్ అవుతుంది. కొత్త వాహనం కొనుగోలు చేస్తారు. కొత్త వాహనం కొనుగోలు చేస్తారు.
నాలుగవ స్థానం ఫలితాలు.
కుటుంబంలో కష్టాలు, నష్టాలు పెరుగుతాయి. ప్రజల మధ్య పరువు పోయే పరిస్థితి ఉంటుంది.
ఐదవ స్థానం ఫలితాలు.
ఊహించని ప్రమాదాలు జరుగుతాయి. నష్టాలు, బాధలు అధికమవుతాయి.
ఆరవ స్థానం ఫలితాలు.
గవర్నమెంట్ ద్వారా రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ వస్తాయి.
ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్ వస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. అనుకున్న అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు.
ఏడవ స్థానం ఫలితాలు.
నష్టాలు, బాధలు అధికమవుతాయి. వివాహ సమస్యలు, తగాదాలు, గొడవలు పెరుగుతాయి.
ఎనిమిదవ స్థానం ఫలితాలు.
శత్రువుల ద్వారా ఇబ్బందులు, కుటుంబ సమస్యలు పెరుగుతాయి. అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి.
తొమ్మిదవ స్థానం ఫలితాలు.
గృహంలో కానీ వ్యాపార సంస్థలో కానీ దొంగతనం జరుగుతుంది. ఊహించని విధంగా ప్రమాదాలు జరుగుతాయి.
పదవ స్థానం ఫలితాలు.
వ్యాపారస్తులకు క్రయ విక్రయాల వల్ల నష్టం వస్తుంది. శరీర ఆరోగ్యం నిలకడగా లేక ఇబ్బందులు వస్తాయి.
పదకొండవ స్థానం ఫలితాలు.
మంచి గుర్తింపు లభిస్తుంది. మీ రోజువారీ వృత్తి వ్యాపార ఉద్యోగాలు మంచి లాభాల బాటలో సాగుతాయి. సంఘంలో ఉన్నతమైన స్థితి ఏర్పడుతుంది. అన్ని రంగాల ప్రజలకు సంపద, లాభాలు పెరుగుతాయి.
పన్నెండవ స్థానం ఫలితాలు.
మీ రోజువారీ కార్యక్రమాలలో స్వల్ప నష్టాలు, బాధలు ఉంటాయి. బుధగ్రహ గోచార ఫలితాలు. అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు పెరుగుతాయి. నష్టాలు కూడా వస్తాయి.
రెండవ స్థానం ఫలితాలు.
శ్రమ తక్కువ, ఆదాయం ఎక్కువగా ఉంటుంది. మీ సంపాదన రెట్టింపు అవుతుంది. మీ రోజువారీ కార్యక్రమాలు లాభాల బాటలో సాగుతాయి.
మూడవ స్థానం ఫలితాలు.
మానసిక సమస్యలు, బాధలు పెరుగుతాయి.
నాలుగవ స్థానం ఫలితాలు.
సంతానం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి సంతానం కలుగుతుంది. ఆనందంగా, ప్రశాంతంగా జీవించగలుగుతారు. అనుకున్న అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు.
ఐదవ స్థానం ఫలితాలు.
మీ రోజువారీ వృత్తి వ్యాపార ఉద్యోగాలు మందకొడిగా సాగుతాయి. తగాదాలు, మానసిక సమస్యలు, చెడు అలవాట్లు పెరుగుతాయి.
ఆరవ స్థానం ఫలితాలు.
మీ సంతానానికి మంచి ఉద్యోగం వస్తుంది. అధిక లాభాలు కలుగుతాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది.
ఏడవ స్థానం ఫలితాలు.
కుటుంబ సమస్యలు, తగాదాలు పెరుగుతాయి. అనవసరపు ప్రయాణాలుంటాయి.
ఎనిమిదవ స్థానం ఫలితాలు.
మంచి సంతోషంగా ఉంటారు. సంతానం లేని వారికి సంతాన యోగం. సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి.
తొమ్మిదవ స్థానం ఫలితాలు.
నష్టాలు అధికమవుతాయి. నిరుద్యోగులకు ఇబ్బందులు తప్పవు.
పదవ స్థానం ఫలితాలు.
అనుకున్న అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ రోజువారీ కార్యక్రమాలు లాభాల బాటలో నడుస్తాయి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహం అవుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది.
పదకొండవ స్థానం ఫలితాలు.
శరీర ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ప్రశాంతంగా ఉండగలుగుతారు. నిరుద్యోగులు ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. తద్వారా ఉద్యోగం వస్తుంది. నూతనంగా ఉద్యోగాల్లో చేరటానికి కూడా ఇది మంచి సమయంగానే చెప్పవచ్చు.
పన్నెండవ స్థానం ఫలితాలు.
అనవసరపు తగాదాలు, గొడవలు జరిగి పోలీస్ స్టేషన్లకు వెళ్ళడం జరుగుతుంది. అధిక నష్టాలు వస్తాయి. గురుగ్రహ గోచార ఫలితాలు.
ఒకటవ స్థానం ఫలితాలు.
చెడు అలవాట్లు, చెడు స్నేహాలు పెరుగుతాయి. అధిక నష్టాలుంటాయి. అధిక నష్టాలు, అనారోగ్య సమస్యలు, అనవసరపు ప్రయాణాలు ఉంటాయి.
రెండవ స్థానం ఫలితాలు.
శరీరంలో ఎప్పటి నుండో ఉన్న వ్యాధులు తగ్గుముఖం పడతాయి. ఆనందంగా ఉంటారు. రోజువారీ కార్యక్రమాల్లో వ్యాపారం, ఆనందం, సంపద పెరుగుతుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు అధిక లాభాలు వస్తాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది.
మూడవ స్థానం ఫలితాలు.
శరీర అనారోగ్య సమస్యలు, బాధలు పెరుగుతాయి. అనవసరపు తగాదాలు, గొడవలు జరిగి పోలీస్ స్టేషన్లకు వెళ్ళవలసిన పరిస్థితులు వస్తాయి.
నాలుగవ స్థానం ఫలితాలు.
నష్టాలు, మానసిక సమస్యలు, బాధలు పెరుగుతాయి.
ఐదవ స్థానం ఫలితాలు.
గృహ నిర్మాణ కార్మికులకు అనుకూలతలు పెరుగుతాయి. మీరు చేస్తున్న రోజువారీ కార్యక్రమాల్లో ఆనందం, సంపద పెరుగుతుంది. స్వతంత్ర వృత్తుల వారికి రెట్టింపు లాభాలుంటాయి. కుటుంబ సభ్యులు అందరూ సుఖ సంతోషాలతో జీవించగలుగుతారు. సంతానం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి సంతానం కలుగుతుంది.
ఆరవ స్థానం ఫలితాలు.
కోర్టు కేసులలో తీర్పులు మీకు వ్యతిరేకంగా ఉంటాయి. కొత్త కొత్త రుణాలు చేస్తారు.
ఏడవ స్థానం ఫలితాలు.
సుఖాలు, సంపద, ఆనందం పెరుగుతుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు లాభాలు అధికమవుతాయి.
ఎనిమిదవ స్థానం ఫలితాలు.
మీరు రోజువారీ చేస్తున్న వృత్తి వ్యాపార ఉద్యోగాలలో నష్టాలు వస్తాయి. అనవసరపు బాధలు, కుటుంబ సమస్యలు పెరుగుతాయి.
తొమ్మిదవ స్థానం ఫలితాలు.
సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అధిక లాభాలు, సంపద పెరుగుతుంది.
పదవ స్థానం ఫలితాలు.
అధిక నష్టాలు, చెడు అలవాట్లు, మానసిక సమస్యలు పెరుగుతాయి. అవమానాలు, చెడు మాటలు, చెడ్డ పనులు ఎక్కువ అవుతాయి.
పదకొండవ స్థానం ఫలితాలు.
కుటుంబ సభ్యులు అందరూ ప్రశాంతంగా జీవించగలుగుతారు. నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలు ప్రారంభిస్తారు.
పన్నెండవ స్థానం ఫలితాలు.
జీవితంలో అసహ్యకరమైన సంఘటనలు జరుగుతాయి. శుక్రగ్రహ గోచార ఫలితాలు.
ఒకటవ స్థానం ఫలితాలు.
వివాహం కాని వారికి వివాహం అవుతుంది. అదృష్టం వరిస్తుంది.
రెండవ స్థానం ఫలితాలు.
అన్ని రకాల సుఖాలు, సంపద పెరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది.
మూడవ స్థానం ఫలితాలు.
మీ సంతానం ద్వారా అధిక లాభాలు వస్తాయి. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి.
నాలుగవ స్థానం ఫలితాలు.
నూతన వస్త్రాలు, వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. నూతన గృహం లేదా వాహనం కొనుగోలు చేస్తారు.
ఐదవ స్థానం ఫలితాలు.
అన్ని రకాల సుఖ సంతోషాలు అనుభవిస్తారు. ఉద్యోగస్తులకు కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి.
ఆరవ స్థానం ఫలితాలు.
అనుకోని ప్రమాదాలు జరుగుతాయి.
ఏడవ స్థానం ఫలితాలు.
మానసిక సమస్యలు పెరుగుతాయి.
ఎనిమిదవ స్థానం ఫలితాలు.
అనుకున్న అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి.
తొమ్మిదవ స్థానం ఫలితాలు.
అనుకున్న అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు.
వృత్తి వ్యాపార ఉద్యోగాలలో రెట్టింపు లాభాలు ఉంటాయి.
పదవ స్థానం ఫలితాలు.
శరీరంలో అనారోగ్యాలు, బాధలు పెరుగుతాయి.
పదకొండవ స్థానం ఫలితాలు.
సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అదృష్టం వరిస్తుంది. సంసారం ప్రశాంతంగా సాగిపోతుంది.
పన్నెండవ స్థానం ఫలితాలు.
ఇతరులతో అవమానాలు పడతారు. శనిగ్రహ గోచార ఫలితాలు.
ఒకటవ స్థానం ఫలితాలు.
చిరాకు, మానసిక సమస్యలు, శరీర అనారోగ్యాలు పెరుగుతాయి.
రెండవ స్థానం ఫలితాలు.
సోమరితనం పెరిగిపోయి మీ పని కూడా మీరు చేసుకోలేని పరిస్థితి వస్తుంది.
మూడవ స్థానం ఫలితాలు.
వృత్తి వ్యాపార ఉద్యోగాలలో అధిక లాభాలు వస్తాయి. గృహంలోని కుటుంబ సభ్యులు అందరూ ఆనందంతో జీవించగలుగుతారు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. దైవభక్తి పెరుగుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. అన్ని రకాల సుఖాలు, సంపద పెరుగుతాయి.
నాలుగవ స్థానం ఫలితాలు.
ఎంత కష్టపడి పనిచేసినా చెడ్డ పేరు వస్తుంది.
ఐదవ స్థానం ఫలితాలు.
అన్ని రకాల నష్టదాయకంగా ఉంటుంది.
ఆరవ స్థానం ఫలితాలు.
మంచి ఆనందంతో ప్రశాంతంగా ఉంటారు. శరీర సుఖం, అధిక సంపద పెరుగుతుంది. అనుకున్న అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీరు చేస్తున్న అన్ని పనులు లాభాల బాటలో సాగుతాయి. గృహంలోని కుటుంబ సభ్యులు అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు.
ఏడవ స్థానం ఫలితాలు.
వృత్తి వ్యాపార ఉద్యోగాలలో పై అధికారులతో ఒత్తిళ్లు పెరుగుతాయి.
ఎనిమిదవ స్థానం ఫలితాలు.
శరీర అనారోగ్యాలు ఎక్కువ అవుతాయి. అధిక బాధలు పెరుగుతాయి.
తొమ్మిదవ స్థానం ఫలితాలు.
ఇతరులతో అవమానాలు పొందడం లాంటివి ఉంటాయి.
పదవ స్థానం ఫలితాలు.
అనవసరపు బాధలు, గొడవలు, జైలుకు వెళ్ళవలసిన పరిస్థితి కూడా వస్తుంది.
పదకొండవ స్థానం ఫలితాలు.
సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అధిక సంపద, ఆకస్మిక ధనయోగ సూచన ఉంటుంది. అనుకున్న అన్ని పనులలో విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. శరీరంలో ఎప్పటి నుండో ఉన్న వ్యాధి తగ్గుముఖం పడుతుంది. అనుకున్న అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు.
పన్నెండవ స్థానం ఫలితాలు.
అన్ని రకాల నష్టదాయకంగా ఉంటుంది.